మీరు చూస్తున్నారు కథల లోకం తెలుగు.
ఒక చిన్న పల్లెటూరి అంచున అడవికి దగ్గరగా ఒక పాత ఇల్లు ఉండేది. ఆ ఇంట్లో మాధవి అనే మహిళ ఒంటరిగా జీవించేది. ఆమె సాధారణ మహిళలా కనిపించినా ఆమెకు ఒక రహస్య శక్తి ఉండేది. మంచి మనసున్నవాళ్ల జీవితాల్లో మాయ చేసి వారి కష్టాలను దూరం చేస్తుంది. చెడు మనసున్నవాళ్లకు మాత్రం సరైన పాఠం నేర్పిస్తుంది. గ్రామంలో ఎవరికైనా పెద్ద కష్టం వస్తే తెలియకుండానే వారి అడుగులు మాధవి ఇంటివైపే సాగేవి. ఒకరోజు రాము అనే పేద రైతు ఆమె దగ్గరకు వచ్చాడు. అక్కా, వరుసగా పంటలు నష్టపోయాయి, కుటుంబం ఆకలితో ఉంది అని కన్నీళ్లతో చెప్పాడు. మాధవి మృదువుగా నవ్వి ఒక చిన్న నీలిరంగు రాయిని అతనికి ఇచ్చింది. ఇది నీ భూమిలో నాటితే చాలు, కాని లోభం మాత్రం చేయకూడదు అని హెచ్చరించింది. రాము ఆమె మాటలను నమ్మి ఆ రాయిని తన పొలంలో నాటాడు. ఆ రాయి నాటిన చోట భూమి బంగారంలాగా మారింది. పంటలు రెట్టింపు అయ్యాయి. ఇది చూసిన లోభీ శేఖర్ కూడా మాధవి దగ్గరకు వచ్చాడు. నాకెక్కువ సంపద కావాలి అని ఆశగా అడిగాడు. మాధవి అతనికి అదే రాయి ఇచ్చి, మనసు శుద్ధిగా ఉంచు అని చెప్పింది. కాని శేఖర్ మాటలు పట్టించుకోకుండా లోభంతో అడవినంతా తవ్వించాడు. అప్పుడు ఆ రాయి నల్లగా మారి అతని సంపద అంతా మట్టిలో కలిసిపోయింది. శేఖర్ తన తప్పును ఆలస్యంగా గ్రహించాడు. ఈ సంఘటనలతో గ్రామస్తులు ఒక విషయం అర్థం చేసుకున్నారు. మాధవి మాయ సంపద కోసం కాదు, మనిషిని మార్చేందుకు. ఉదయం ఆ పాత ఇల్లు ఖాళీగా కనిపించింది. గ్రామ పెద్దలు చెప్తుంటారు, మాధవి వెళ్ళలేదు, మన మంచి పనుల్లోనే ఆమె మాయ ఇంకా జీవిస్తోంది. ఇలాంటి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.